రైతులారా సహజ సాగు చేదా మిత్రులారా మిత్రులరా రెండు రండి రైతులారా సహజ సాగు చేద్దామండు మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేధ్యముతో పలు పలు పంటలతో రాజుగరాని దా రండోయ్ రండి రైతులారా సహజ సాగు చేద్దామండో మిత్రులారాంటిటీ ఆఫ్ ఇన్ ద నేలలో చాలినంత పొటాష్ ఉంది But in the soil, potash is existed multi-particle multi-particle bound system, multi -particle stage. వీటిని సిలికేట్ల సమూహాలు అని పిలుస్తారు ద రూల్స్ want only సింగిల్ పార్టికల్ పొటాష్ వేర్లకు కేవలం ఏకకణ రూపంలోనే పొటాష్ కావాలి ద రూస్ కెన్ నాట్ టేక్ మల్టి పార్టికల్ స్టేజ్ ఆఫ్ ద పొటాష్ దట్ మీన్స్ బహుకణ కెనాట్ టేక్ ఎట్ ఏని పోస్ట్ బహుకణ రూపంలోనే ఫాస్ఫేట్ ను వేర్లు తీసుకోలేవు ద రూస్ వాంట్ సింగల్ పార్టికల్ పొటాష్ బట్ సింగల్ పార్టికల్ పొటాష్ ఇస్ నాట్ ఎగ్జిస్టెడ్ ఇన్ ద soil ఇన్ ద soil మల్టి పార్టికల్ పొలైస్ ఆర్ ఎగ్జిస్టెడ్ కాబట్టి వేర్లకు ఏకకణ రూపం మాత్రమే కావాలి పొటాష్ అయితే నేలలో మాత్రం బహుకణ రూపంలో అది ఉంటుంది వేర్లు బహుకణ రూపంలో ఉన్నటువంటి పొటాష్ తీసుకోలేవు యు కట్ డౌన్ ఎనీ లీప్ ఆఫ్ ఎనీ ప్లాంట్ ఇన్ ద ఫారెస్ట్ అండ్ ఇన్వెస్టిగేట్ ఎనీబౌట్ ఇన్ ద వరల్డ్ యూ విల్ సీ ఎనీ డిఫిషియన్సీ ఆఫ్ ది పొటాష్ ఇన్ ద ప్లాంట్ బాడీ దట్ మీన్స్ పొటాష్ ఇస్ అవైలబుల్ నాట్ గివెన్ బై హ్యూమన్ బీయింగ్ గివెన్ బై ద గాడ్ అయితే అడవిలో ప్రతి మొక్కకు మానవ ప్రమేయం లేకుండానే పొటాష్ అందినట్లు పరీక్షిస్తే తెలుస్తుంది సింగల్ పొటాష్ సింగల్ పార్టికల్ నాట్ ఎగ్జిస్టెడ్ ఇన్ ద సాయిల్ సాయిల్ మల్టీ పార్టికల్ ప్రొటాస్ ఎగ్జిస్టెడ్ బట్ సింగల్ పార్టికల్ ఇస్ అవైలబుల్ దట్ మీన్స్ బీజ్ సంబడీ థర్డ్ పర్సన్ పర్సెంట్

उटकलटली స్పీడ్ మల్టీ పార్టికల్ బౌండ్ ఇంటూ సింగిల్ పార్టికల్ అండ్ సప్లై టు దూప్స్ పేడతో బయటికి వచ్చిన ఈ పాలశాణువుల సంఖ్య జీవామృతం ఘనజీవ ఘనజీవామృతములలో బాగా పెరిగి వాటిని వాడడం ద్వారా నేలలోకి ప్రవేశించి బహుకణ రూపంలోని పొటాష్ను మొక్కలు తీసుకోగలిగే ఏకకణ రూపంలోకి మార్చి అందిస్తాయి ఈ వన్ బ్యాక్టీరియా హై ఆక్సిడెంట్ వి సప్లై ద షల్ఫర్ ఎగ్జిస్ట్ అయిన ద జీవామృతం ఘనజీవామృతం లోకల్ కౌ ఇంటెస్టైల్ బ్యాక్టీరియా థయో ఆక్సిడెంట్ అనే సూక్ష్మజీవి ఇట్ జూస్ లోహ ఐ ఆర్ గంధకాన్ని ఇస్తుంది సారీ స్టేడ్ ఇంటో ఇన్ఫ్రెషనల్ లోకల్ కావు జీవామృతం గనుక జీవామృతం ఫెర్రస్ సూక్ష్మజీవులు మొక్కకు కావలసిన ఇనుమును అందిస్తాయి ఇవన్నీ కూడా కేవలం దేశీ ఆవు పేగుల్లోనే ఉంటాయి థయో ఆక్సిడెంట్ అనే సూక్ష్మజీవి గంధకాన్ని అందిస్తుంది ఫెర్రస్ బ్యాక్ ఫెర్రస్ బ్యాక్టీరియా

సింగ కెమికల్ ఫర్టిలైజర్ నాట్ నెసరీ టు యూటిలైజ్ మైక్రోన్యూట్రన్ ఆల్సో ఈ విధంగా ప్రతి సూక్ష్మ పోషకాన్ని మొక్కలకు కావలసిన రూపంలోకి మార్చి అందించగలిగే అన్ని సూక్ష్మజీవులు దేశీ ఆవు పేగుల్లో ఉంటాయి జీవామృతం ఘన జీవామృతాల వాడకం ద్వారా నేలలోకి ప్రవేశించి ఆయా మొక్కలకు అందిస్తాయి జీవామృతం ఘన జీవామృతముల వాడకం ద్వారా నేలలోకి ప్రవేశించి ఆయా సూక్ష్మ పోషకాలను మొక్కలకు అందిస్తాయి సో మెనీస్ అన్నపూర్ణిందైకోరైజాం ఎన్నో చేతులు కలిగినటువంటి ఈ సిలీంధ్రాన్ని అన్నపూర్ణ సిలీంధ్రంగా మనం పిలవచ్చు మైపురాజా ఇస్ ఏ మైకోరైజా అనేది బెనిఫిషియల్ ఇఫెక్టివ్ ఫంగ మేలు చేసే సిలీంద్రం ఈ సో మెనీ హ్యాండ్స్ ఎన్నో చేతులు కలిగి మైక్రోజా ఫ్రోమ్ ద లిప్ మైక్రోజా కమ్ నియర్ దూట్స్ అండ్ కవర్ దూ ఫ్రూట్ కవర్ దాప్ ఎన్ రూట్ ఇన్ ద బాడీ ఆకుల నుంచి ఏదైనా సూక్ష్మ పోషకం కావాలని సంకేతం అందడం తోటే ఆ మొక్క వేర్లను కప్పి ఉంచి పట్టుకుంటుంది మైప్రోజా ఫ్రూట్ మైప్రోజా ఇంజెక్ట్ ఆల్ ద హ్యాండ్ ద సరౌండింగ్ వేర్ల నుంచి సంకేతం రాగానే ఆ చెట్టు చుట్టుపక్కల ఉన్న నేలలోకి తన చేతులను చూపించి దెన్ కీప్ అప్ ఎవ్రీ రూట్ ఎవ్రీ హ్యాండ్ మైక్రోజా టాప్ ఆఫ్ ఎవ్రీ వేరియబుల్ దూరియబుల్స్ ఆన్ ద దీపల్ పార్టికల్ డబల్ పార్టికల్ స్పిట్ దిబల్ పార్టికల్ ఇంటూ సింగిల్ పార్టికల్ వేర్ల నుంచి సంకేతం రాగానే ఆ చెట్టు చుట్టుపక్కల ఉన్న నేలలోకి తన చేతులను చొప్పించి తన చేతి కొనల ద్వారా ఆయా పోషకాల ద్వికణ త్రికణ రూపాలపై ఆమ్లాలను స్రవించి ఏకకణ రూపంలోకి మార్చుతుంది ఇన్ ద సాయిల్ వేర్ దేర్ ఇస్ నైట్రేట్ టేక్ ద నైట్రేట్ వేర్ దేర్ ఇస్ ఫాస్ఫేట్ టేక్ ద ఫాస్ఫేట్ పొటాష్ ఏవీ కాబట్టి అది దానికి దగ్గరలో ఉన్నటువంటి నైట్రేట్ కావచ్చు ఫాస్ఫేట్ కావచ్చు పొటాష్ కావచ్చు అవన్నీ వేరు వేరు రూపాల్లో ఉంటే ఇది వాటిని చేరుకుని ఏకకణ రూపంలోకి మార్చి ఈ వేర్లకు అందిస్తుంది ఫంగస్ క్రియేటెడ్ క్రియేటెడ్ ఇన్ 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 ద ద ఎనీ ఫ్యాక్టరీ ప్లేస్ ప్లేస్ ఈ మైకోరైజా ఫంగ్రం కూడా మరే కర్మాగారంలోను ప్రయోగశాలలోనూ తయారు కాదు ప్రయోగశాలలో కేవలం కణవిభజన మాత్రమే జరుగుతుంది వన్ ఫ్యాక్టరీ ఇన్ ద వరల్డ్ దిఫ్ రూల్స్ నో సింగ ప్లాన్ బాడీ అన్న సాక్షాత్ అన్నపూర్ణ అన్నపూర్ణ శిలీంధ్రంగా పిలువబడే ఈ మైకోరైజా శిలీంధ్రం లోకంలో మరెక్కడా కాక కేవలం ఆవు ప్రేగులో మాత్రమే తయారై పేడ ద్వారా బయటికి వచ్చి జీవామృతం ఘన జీవామృతములతో తన సంఖ్యను బాగా పెంచుకొని వాటిని పొలంలో వాడినప్పుడు మొక్కలకు కావలసిన పోషకాలన్నిటి గ్రహించి ఇస్తుంది విన్ దాటర్ ఇన్ ద పేరి జపనీస్ మెథడ్ ఆఫ్ ద ట్రాన్స్ప్లాంటింగ్ సిస్టింగ్ దేన్ అవర్ నోటిక్ బాక్టీవేట ఫస్ ద గ్లోమోస్ ఫంగోజన్ ఫ్రోమ్ ద బబల్స్ ఆఫ్ ద ఇయర్ మనము ఈ జపనీయుల పద్ధతిలో ఈ వరిని పండించినప్పుడు నారు మొక్కలను వేసి నీటిని నిల్వ ఉంచడం అనే పద్ధతిలో వరిని పండించినప్పుడు ఈ నేలలో ఉండే అనేక రకాల అసహజీవి సూక్ష్మజీవులు వాటికి ఆక్సిజన్ ప్రాణవాయువు అందక అంతరించిపోతాయి అలా జరగకుండా గ్లోమస్ అనే రకానికి చెందినటువంటి శిలీంధ్రాలు పొడగల రూపంలో ఆక్సిజన్ ను తీసుకుని ఈ సూక్ష్మజీవులు మేలు చేసే సూక్ష్మజీవులకు అందిస్తాయి దట్ మీన్స్ గాడ్ హాస్ క్రియేటెడ్ బ్యూటిఫుల్ సిస్టమ్ విదౌట్ ఇంటర్ఫరెన్స్ ఆఫ్ ద హ్యూమన్ బీయింగ్ టోటలీ And in this system, the body has given the best role to the variable species of the microorganisms and funguses and these are all created in the intestine of the local cow. When come out through the dung and multiply, in the Jyavamut Ghanu And when you do Jyavamut all these funguses, bacterias are coming in the soil. They convert non oilable into available. That means triple, double particle into single particle. And entire nutrients are supplied to the roots

వ్యవస్థను ప్రకృతి సిద్ధంగా ప్రకృతిలో ఏర్పాటు చేశాడు ఈ వ్యవస్థలో ముఖ్యమైన పాత్ర పోషించేవి అనేక రకాలైనటువంటి సూక్ష్మజీవులు శిలీంధ్రాలు ఈ సూక్ష్మజీవులు శిలీంధ్రాలు అన్నీ కూడా కేవలం మన దేశవాళి ఆవు పేగుల్లో మాత్రమే ఉంటాయి పేడ ద్వారా మన దేశవాళి ఆవు పేడ ద్వారా బయటికి వచ్చినటువంటి ఈ సూక్ష్మజీవులు శిలీంధ్రాలను మనము ఆ పేడతో తయారు చేసే జీవామృతము ఘన జీవామృతాలు వాటి సంవర్ధకాల ద్వారా వాటి సంఖ్య గణనీయంగా చాలా లెక్క పెట్టలేనంతగా వాటి సంఖ్య పెరిగిపోతుంది మనం మన పొలంలో ఈ జీవామృతాన్ని ఘన జీవామృతాన్ని వాడినప్పుడు ఈ మేలు చేసే సూక్ష్మజీవులన్నీ కూడా మన నేలలోకి ప్రవేశించి మొక్కలకు ఏ ఏ పోషకాలు కావాలో వాటినన్నింటినీ కూడా అందుబాటులో లేని రూపం నుంచి అందుబాటులోకి తెస్తాయి అంటే ద్వికణ త్రికణ రూపంలో ఉండేటువంటి వేరు వేరు రూపాల్లో నేలలోనే ఉన్నటువంటి పోషకాలను మొక్కలు గ్రహించేటువంటి తీసుకోగలిగేటువంటి ఏకకణ రూపంలోకి మార్చి అందిస్తాయి కాబట్టి ఈ విషయంలో మానవుడి ప్రమేయం అవసరం లేదు ఇది ఒక ప్రకృతి సిద్ధమైనటువంటి వ్యవస్థ Jibberweight natural Farming in South Asia, African countries and Latin American countries. Due to my videos uploaded into YouTube and social media and my English books, nobody is utilizing single gram of any manual, any fertilizer. Since 25 years, since 10 years, since 2 years, years, since 1 year. Open to the I am giving open challenge to the agriculture industry. I am giving open challenge to the agriculture they have to show single deficiency of any nutrient, single deficiency. No deficiency at all. What we are doing? Only two things we are doing. Number one, we are giving juambutam, ganajuambutam. And second one, the intercrops, monopod into dipod and dipod into monopod. Only two things are to be done. All the manures, all the fertilizers should be banned. నాట్ సింగల్ కాబట్టి దాదాపు యాభై లక్షల మంది ప్రస్తుతం మన దేశంలో ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయాన్ని అనుసరిస్తున్న వారు ఉన్నారు అలాగే వారి అనేక రకాలైనటువంటి యూట్యూబ్ క్లాసులన్నీ కూడా చూసి శిబిరాలను చూసి ఆగ్నేయాసియా ప్రాంతంలోను ఆఫ్రికాలోను అలాగే దక్షిణ అమెరికా ప్రాంతంలో కూడా అనేక మంది వేల సంఖ్యలో ఈ పెట్టుబడి లేని వ్యవసాయాన్ని కొంతమంది ఇరవై ఏళ్ల నుంచి కొంతమంది పదిహేను ఏళ్ల నుంచి కొంతమంది ఐదేళ్ల నుంచి కొంతమంది మూడేళ్లు కొంతమంది సంవత్సరం నుంచి ఈ వ్యవసాయాన్ని చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు వారెవ్వరూ కూడా వారి పొలాల్లో ఎప్పుడు ఒక్క గ్రాము కూడా ఏ విధమైనటువంటి ఎరువులను వాడలేదు అయినప్పటికీ వారి పొలాల్లో ఈ పోషకాల కొరతను చూపగలరా అని నేను సవాలు చేస్తున్నాను వారు చేస్తున్నది కేవలం రెండే పనులు మొదటిది ఈ జీవామృతం ఘన జీవామృతములను తయారు చేసి ఈ పొలానికి అందించడం రెండవది ఏకదళ పంటల్లో ద్విదళ పంటలను ద్విదళ పంటల్లో ఏకదల పంటలను అంతర పంటలుగా తీసుకోవడం ఇలా చేయడం వల్ల మన పంటకు కావలసినటువంటి పోషకాలన్నీ కూడా సహజంగానే వాటికి లభిస్తూ ఉన్నాయి కాబట్టి అందరూ వాటిని అనుసరించినట్లయితే ఇలా

ైస్ట్ పంజా దాస్ ఫ్రోమ్ టూ బీజ నీజ నెన్చేస్ ಮನಿ ಗೋಟ್ಲೆ ಮನಿ ದ್ರಾಮ ದ ಸೇಷನ್ ಇಂಡಿಯನ್ ಮನಿ ನೋಟ್ ಇಂಡಿಯಾ ಬಟ್ನ ಮನಿ ಕಮ ಇನ್ ಇಂಡಿಯಾ ವೈ ಬಿಕಮ ಸ್ಟ್ರಾಂಗ್ ಮಹಾಸತ್ತ ఈ సేంద్రియ ఎరువులు కంపోస్ట్ కావచ్చు వెర్మి కంపోస్ట్ కావచ్చు బయోడైనమిక్ కావచ్చు ఏం సొల్యూషన్ కావచ్చు గార్బేజ్ ఎంజైమ్ కావచ్చు నాడెప్ కంపోస్ట్ కావచ్చు పంచగవ్య కావచ్చు దశగవ్య కావచ్చు అగ్నిహోత్రం కావచ్చు రసాయన ఎరువులు కావచ్చు సూక్ష్మ పోషకాలు బయట నుంచి ఇచ్చేవి కావచ్చు వీటినన్నింటినీ మీ మనసులో నుంచి పూర్తిగా తొలగించండి ఇవేవి కూడా అవసరం లేదు మనం చేయవలసిందల్లా ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనము బయట నుంచి ఏమీ కొనుగోలు చేయకుండానే భగవంతుడు కల్పించినటువంటి సహజ సిద్ధమైనటువంటి వ్యవస్థని మన పొలంలో కల్పిస్తే మన పొలానికి కావలసినటువంటి పోషకాలు అన్ని కూడా అందుతాయి మనము బయట నుంచి ఏమీ కొనుగోలు చేయవలసిన అవసరం లేదు ఇలా చేయడం వల్ల మన పల్లెలలోని డబ్బు నగరాలకు చేరదు పైగా నగరాలకు చెందినటువంటి డబ్బు మన పల్లెలకు వస్తుంది అంతేకాకుండా మన దేశానికి చెందిన సంపద విదేశాలకు చేరదు పైగా విదేశాల సంపద కూడా మన దేశానికి వస్తుంది అప్పుడు మన ఒక సుదృఢమైనటువంటి శక్తిమంతమైనటువంటి భారతావని అవతరిస్తుంది రండి రైతులారా సహజ సాగు మిత్రులారా రండి రైతులారా సహజ సాగు మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిర బిర రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా